Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకు నమస్కారం. ధనుసు రాశిలో డిసెంబర్ ఏడు నుంచి జనవరి పదిహేను దాకా సంచారం చేస్తున్న కుజుడు కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాడో చూసినప్పుడు, కర్కాటక రాశి వారికి పంచమ దశమాధిపతి షష్టమ భావంలో సంచారం. ఈ సంచార సమయంలో ఈయన మీద శని దృష్టి ఉంది, గురు దృష్టి ఉంది. అలాగే ఈ సంచార సమయంలో రవి బుధ కుజులు శుక్రులతో కూడా కలవటం జరుగుతుంది. కాబట్టి మొత్తం మీద చూసినప్పుడు వీరికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఒక ప్రతి డైలీ పనిలో కొన్ని విషయాలు అడ్డంకులు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే జాబ్ పరంగా చూసినప్పుడు జాబ్ మారడానికి మంచి అవకాశాలు వస్తాయి కాబట్టి వాటి సద్వినియోగం చేసుకోండి. అలాగే ఖర్చులు మరి కొంచెం ఎక్కువ ఉండే అవకాశం కనిపిస్తుంది కాబట్టి నియంత్రించుకోవాలి. అలాగే పర్సనల్గా చూసినప్పుడు ఇక్కడ వాదనలకి వివాదాలకి కొంచెం దూరంగా ఉంటే చాలా మంచిది. అలాగే పిల్లల యొక్క ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకొని దానికి సంబంధించిన ఖర్చులు కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉంది. కాబట్టి అనుకూలమైన ఫలితాల కోసం ఈ సమయం అంతా కూడా మీరు దుర్గా ఆరాధన చేసుకోవడం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటే కూడా చాలా మటుకు మేలు.